అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి పంజాబ్ నేషనల్ బ్యాంక్ హోమ్ లోన్స్ కార్ లోన్స్ జీరో ప్రాసెసింగ్ ఫీ జీరో డాక్యుమెంటేషన్ ఛార్జెస్ వెంటనే మీ బ్రాంచ్ ని నిజాంపేడ మండల కేంద్రంలోని నార్లాపూర్ ప్రభుత్వ పాఠశాలలో సరస్వతి మాత విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది ఈ ధ్వంసం చేసిన దుండగలను వెంటనే ఎవరైతే విగ్రహాన్ని ధ్వంసం చేసిరో వారిని వెంటనే శిక్షించాలి విద్యార్థులకు సరస్వతి దేవి విద్యార్థులందరూ సరస్వతి దేవిని యొక్క దేవతగా కొలిచి విద్యార్థులంతా విద్యను కొనసాగిస్తూ ఆ విద్యార్థులు చదువుకునే పాఠశాలలోనే సరస్వతి దేవిని సరస్వతి దేవి విగ్రహాన్ని ధ్వంసం చేయడం చెట్టు వెంటనే ఈ ఉన్నత అధికారులు కావచ్చు విద్యాశాఖ సంబంధించిన అధికారులంతా కలిసి ఆ విగ్రహాన్ని ఎవరైతే ధ్వంసం చేసిరో వాళ్ళని పట్టుకొని వాళ్ళని శిక్షించాలని చెప్పేసి ఏబీవి డిమాండ్ చేస్తూ ఉంది లేకపోతే పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేస్తూ ఉంది జై హింద్ జై భారత్ ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా వాళ్ళ మీద ఖచ్చితంగా ఖచ్చితంగా చర్య తీసుకుంటాం అతి త్వరలో వాళ్ళు ఎవరు ఏంది అనేది చేదించి పిల్లలకు మీ అందరికీ అంటే ఎలాంటి మనస్ఫర్తలు లేకుండా నేను చేసే బాధ్యత నా నేను ప్రస్తుతం ఏసేకి ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి నేను ఇప్పుడు ఉన్న వచ్చి నేను హామీ ఇస్తున్నాను మీరందరూ ఈ రోజు జరిగింది అందరికి విచారకరమే దీని మీద మీరు ఎవరు ఇలాంటి అపో దాడి చేయకండి మనం పోవద్దు కూడా అందరం కలిసి మీ సహకారంతో మా సహకారంతో గ్రామస్తుల సహకారం తోటి ఖచ్చితంగా ఎంతటి నేరస్తులైనా వాటిని పట్టుకొని మనకి శిక్ష పడే విధంగా నేను చేస్తాను మరలా కూడా ఇలాంటివి జరగకుండా నేను హెడ్ మాస్టర్ గారితో గ్రామ కమిటీ మెంబర్లతో సబ్స్క్రైబ్ లేటెస్ట్ అప్డేట్స్ లో ఉంది